దేవుని యొక్క ప్రవక్తలు ఎక్కడున్నారు?
I heard about one great William Branham, a man of God.
గొప్ప దైవజనుడైనటువంటి విలియం బ్రాన్హమ్ గురించి నేను విన్నాను.
A man who attended his meetings in Bombay told me this.
ఆయన మీటింగుకు హాజరైనటువంటి ఒక వ్యక్తి బాంబేలో నాకున్నాడు.
1954,
1954వ సంవత్సరంలో
Brother William Branham came to the meeting,
విలియం బ్రాన్హమ్ గారు ఆ యొక్క కూడికకు వచ్చినప్పుడు చిన్న సందేశాన్ని అందించారు.
preached a short sermon. Suddenly he said, "The angel of God is here.
అతను అన్నాడు, దేవుని యొక్క దూత మన మధ్యలో ఉన్నది.
Holy Spirit is here."
పరిశుద్ధాత్మ మన మధ్యలో ఉన్నాడు.
And he looked at the people.
ప్రజలను చూసి వెంటనే ఆయన అన్నారు,
Suddenly he said, "There is a man who has been carried into this meeting,
ఒక వ్యక్తిని యొక్క కూడికకు తీసుకుని వచ్చారు.
almost dead.
అతడు చనిపోయాడు.
But God is touching him now."
అయితే ఇప్పుడు దేవుడు అతనిని ముట్టుచూ ఉన్నాడు.
They looked around.
అంతా చూశారు.
There was nobody.
అక్కడ ఎవరు కూడా లేరు.
But slowly, his interpreter pushed him to the front.
మెల్లగా తనకు తర్జుమా చేసే అతను అతను ముందుకు నెట్టాడు.
There, near under the platform, they kept a man like that.
అలాంటి ఒక వ్యక్తిని ఆ యొక్క ప్లాట్ఫామ్ క్రింద ఉంచినట్లుగా చూస్తూ ఉన్నాము.
And William Branham said, "This is the man."
విలియం బ్రన్హం అన్నారు, ఈ వ్యక్తే.
Immediately he stood up.
అతడు లేచి నిలబడ్డాడు.
He looked at the balcony and he, "Sheila, where is Sheila?"
ఆ బాల్కనీలో చూశాడు. Sheila, Sheila ఎక్కడున్నారు?
He said. There was a girl dying of tuberculosis,
అక్కడ ఒక అమ్మాయి ఉన్నారు. క్షయరోగంతో బాధపడుచున్నారు.
only skin and bone, almost gone.
ఎముకలు చర్మంతోనే ఉన్నది. సమస్తము కోల్పోయారు.
And he said, "Sheila, God heals you."
ఎక్కడా షీలా? Sheila, నిన్ను దేవుడు స్వస్థపరుస్తున్నాడు.
And she stood up.
ఆమె లేచి నిలబడింది.
God showing him everything.
దేవుడు సమస్తాన్ని చూపిస్తూ ఉన్నాడు.
We must aspire for such a ministry.
ఇలాంటి సేవను కావాలని దేవుని యొద్ద మీరు కోరుకోండి.
If you want the gift of prophecy,